దస్తగిరి వ్యాఖ్యలతో అవినాష్ రెడ్డిలో టెన్షన్. విషయం ఏంటి అంటే ys Vivekananda Reddy గారి హత్య. ఆ హత్య జరిగింది ఎప్పుడు? రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేను. అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నారు. దాని తర్వాత ఒక పరిపూర్ణ ప్రభుత్వం, ఒక వాళ్ళ టెన్యూర్ ఐదు సంవత్సరాలు కూడా పూర్తయిపోయింది. మరి వైఎస్ వివేకానంద గారిని హత్య చేసింది ఎవరు అని అంటే ఇప్పటికీ పెద్ద క్వశ్చన్ మార్కే. అఫ్కోర్స్ అనధికారికంగా వారు వీరు అని అనుకున్నా ఇదిగో అఫీషియల్గా వీళ్ళు అని చెప్పేసి కోర్టు నిర్ధారించింది మాత్రం ఇంతవరకు జరగలేదు. మరలా కూటమి అధికారంలోకి రావటం ఇంకా దాదాపు రెండున్నర నెలలు అయిపోయింది, ఇంకా పది రోజులు తక్కువ మూడు నెలలు అయింది. కానీ ఆ యొక్క ys vivekananda reddy గారి హత్య పరిస్థితి ఏంటి అంటే ఇదిగో ఇట్లాగే ఉంది. దీనికి సంబంధించి ప్రధాన నిందితుడిగా పేర్కొనబడిన దస్తగిరి ఇప్పుడు అప్రూవర్గా మారి ఆ తర్వాత సాక్షిగా ఉన్నాడు అనుకోండి, అది వేరే విషయం. సో ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. సో ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఏంటి అంటే అప్పట్లో ఏదైతే దస్తగిరి జైల్లో ఉన్న సమయంలో ఆయనకి ఆఫర్ చేశారట ఒక మూట ముడుపులు, అది ఎంతో కొన్ని కోట్ల రూపాయలు. సో ఇది ఎప్పుడు జైల్లో ఉండంగా ఎస్పీ గారు, ఎస్పీగా అప్పట్లో ఎస్పీగా ఉన్నటువంటి సిద్ధార్థ కౌశల్ ఆయన ముందే మరి మరొక అక్యూజ్ అయినటువంటి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, ఆయన కుమారుడు చైతన్యారెడ్డి, సో వీరు అక్కడికి వచ్చారట. జైలుకు వచ్చేసి డైరెక్ట్గా ఇదే దస్తగిరికి ఆఫర్ చేశారు అని చెప్పేసి మరలా నిన్న చెప్పారు. ఇది అఫ్కోర్స్ మనం గతంలో కూడా చెప్పుకున్నాం, కానీ మరలా నిన్న కోర్టు చేయడానికి గల కారణం ఏంటి అంటే ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు కాబట్టి ఆఫీసర్లు అందరూ కూడా కట్టు బానిసల్లాగా వైసీపీకి పనిచేశారు అని చెప్పేసి తన యొక్క అభిప్రాయాన్ని నిన్న చెప్పడం జరిగింది. సో ఈ క్రమంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సమావేశాల్లో who killed బాబాయ్ అని చెప్పేసి ప్రస్తావించారు కదా, సో అది నేను చూశాను. ఖచ్చితంగా దీనికి సంబంధించిన అంశం త్వరితగతిన తేల్చాల్సిందే. సో శిక్ష ఎవరైనా సరే తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందే, అది నేనైనా ఎవరైనా సరే అని చెప్పేసి దస్తగిరి చాలా ఘంటాపథంగా చెప్పారు. అయితే ఇక్కడ వైసీపీ వాళ్ళ వాదన వేరేగా ఉంటుంది, అది వేరే విషయం. కానీ సిబిఐ నమోదు చేసిన ఛార్జ్షీట్ ఏంటి? ఇదే అవినాష్ రెడ్డి వైపు వేళ్ళన్నీ చూపిస్తున్నాయని కదా. సో అవినాష్ రెడ్డి గారు ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు విషయం ఏంటి అంటే ఈ కేసుకు సంబంధించిన అంశం, మరి అప్పట్లో తన పైన బెదిరింపులకు పాల్పడ్డారు, ప్రలోభాలకు గురి చేశారు, కానీ ఎట్టి పరిస్థితుల్లో లొంగేది లేదు. మరి ఆ తర్వాత ఐదేళ్ళు కూడా ఇదే దస్తగిరి నానా హింసలు పెట్టారట. అంటే కుటుంబాల సభ్యులను బెదిరించడం కావచ్చు, తనని బెదిరించడం కావచ్చు, అలాగే ఇంకా చాలా రకాలైన అంశాలు ఉన్నాయి. సో ఇటువంటి పరిస్థితుల నుంచి బయటపడ్డాం. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి నమ్మకం ఉంది. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, ప్రధాని మోదీ గారు, వీరందరూ కూటమిగా ఉన్నారు, వీరు ఖచ్చితంగా దీనికి సంబంధించిన అంశం తేల్చాల్సిందే, వాళ్ళ వరకు ఈ వార్త చేరేలాగా చూస్తాను అని చెప్పేసి దస్తగిరి అన్నారు.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు జరిగిన జైల్లో బెదిరింపులు కావచ్చు, చైతన్య రెడ్డి మీద కావచ్చు, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ భారతి వీళ్ళందరి మీద కూడా నేను కంప్లైంట్ చేయడానికి వచ్చిన. ఖచ్చితంగా కూడా ఇస్తా, ఎంతవరకైనా పోరాడేదానికి దానికి రెడీగానే ఉండా, దాని గురించి ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రాణహాని ఉందని కాకుండా నాకు జరిగిన అన్యాయాన్ని నేను చెప్పుకోవాలి కదా. ఇప్పుడు వచ్చిన కొత్త ఎస్పీలకు కావచ్చు, ఆఫీసర్లకు కావచ్చు తెలియదు కదా నాకేం జరిగిందనేది. వాళ్ళకి ఖచ్చితంగా విన్నవించుకోవాలి కాబట్టి వాళ్ళ దగ్గరికి నా యొక్క బాధలు తీసుకొని పోవాలని చెప్పి ఖచ్చితంగా కూడా నేను తెలియజేసుకుంటున్నాను. జరిగిన వాస్తవాలను బయటికి తీసి నిందితులను ఖచ్చితంగా కోర్టుకు పట్టియాలా, శిక్ష పడాలా. అది ఈవెన్ నేనైనా సరే, నేను ఈరోజు నేను నన్ను నేను ఎక్స్క్యూజ్ చేసుకోలే, ఈవెన్ నేనైనా సరే అందరూ కూడా శిక్ష పడాల్సిందే తప్పు చేసిన వాళ్ళకు అని చెప్పేసి నా ఆలోచన.
ఇక్కడ అసలైన అంశం ఒకటి ఉంది. ఇప్పుడు దస్తగిరి చెప్పింది అబద్ధం అని అని చెప్పేసి అనుకుందాం. సరే, వైసీపీ వాళ్ళు లేకపోతే వైసీపీ అభిమానులు వాళ్ళందరూ భావిస్తూ ఉంటారు కదా, ఇదిగో దస్తగిరి అన్ని అబద్ధాలే చెప్తున్నాడు, రైట్. సరే, వాళ్ళ మాటకు వచ్చి వాళ్ళ సైడ్ నుంచి కూడా మనం ఆలోచిద్దాం. ఇదే దస్తగిరి ఇప్పుడు అబద్ధం చెబితే ఏమవుతుంది? దస్తగిరిని నిందితుడిగా కాదు సాక్షిగా పేర్కొంది సిబిఐ ఇప్పుడు, ఎందుకంటే అతను అప్రూవర్గా మారాడు కాబట్టి. సో ఇటువంటి తరుణంలో ఇప్పుడు ఆయన అబద్ధం చెప్పి కేసును కనుక డైవర్ట్ చేశాడు అనుకుందాం, ఇవన్నీ కూడా తప్పులు అబద్ధాలు అని అనుకుంటే, సో ఒకవేళ అబద్ధం అయితే అప్పుడు ఏం జరుగుతుంది? సో ఖచ్చితంగా ఈ కేసుకు సంబంధించిన అంశంలో ఆయన్ని సాక్షిగా పరిగణించరు, వీడన్నీ అబద్ధాలే చెబుతున్నాడు అని చెప్పేసి అప్పుడు ఇంకా మనోడు పీకల లోతులు ఇరుక్కుపోతాడు. సో ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటి? అబద్ధం చెబితే ఇప్పుడు ఇవన్నీ అబద్ధాలు దస్తగిరి చెప్పే అన్ని అబద్ధాలే అని అనుకుంటే ఖచ్చితంగా అది అతని ఉనికికి ప్రమాదం, అతను నాకు తెలిసి ప్రాణానికి కూడా ఇబ్బంది అవుద్ది. ఎందుకంటే ఒకవేళ ఇందులో ఉరిశిక్షణ పడవచ్చు ఒకవేళ అతను చెప్పిన అన్ని అబద్ధాలు అయితే. అలా కాకుండా అసలు అబద్ధాలు చెప్పడానికి స్కోప్ ఉంటుందా? ఉండదు కదా. ఎందుకంటే చెబితే అతనే బలైపోతాడు. సో నిజం చెప్పాడు అనుకోండి, ఇప్పుడు అది నిజం అనుకోండి, ఏంటి పరిస్థితి? ఇప్పుడు అతను చెప్పినవన్నీ నిజాలే అనుకుందాం, అబద్ధాలు అయితే అతనికే ప్రమాదం, నిజాలైతే ఖచ్చితంగా ఇప్పుడు అతని పేర్లు ఎవరెవరైతే పేర్లు చెప్పారో ప్రధానంగా వైఎస్ అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి అని అని చెప్పేసి అంటున్నారు. సో ఇవన్నీ కూడా వాస్తవాలు కాదా? ఎందుకంటే ఎన్నో అనుమానాలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. పోనీ అసలు ఇది హత్య కదా, హత్యని హత్యగా చెప్పారా ముందు? విజయసాయిరెడ్డి ప్రధానంగా మొట్టమొదటి నోరు తెరిచింది ఆయనే, గుండెపోటుతో మరణించారు, ఇదే సాక్షిలో గుండెపోటుతో మరణించాడు ys vivekananda reddy అని చెప్పేసి న్యూస్ వేశారు.
సో దాని తర్వాత ఏం జరిగింది, కొంతసేపటికి రక్త వాంతులు అన్నారు, కాలు జారి పడ్డారు బాత్రూంలో అన్నారు. ఇంకొంచెం సేపటికేమో నారాసు రక్త చరిత్ర, గొడ్డల పోటుకు గురైన బాబాయ్, ఇది పరిస్థితి. ఇక దాని తర్వాత కొన్నాళ్ళకి ఏం జరిగింది, వైఎస్ సునీతారెడ్డి గారిని ఏదైతే ఆవిడ న్యాయం చేయమని అడిగితే తర్వాత తిరిగి ఆవిడకి ధమ్కీలు ఇచ్చే పరిస్థితి. చివరికి ys vivekananda reddy గారికి అక్రమ సంబంధాలు ఉన్నాయి అని చెప్పేసి కూడా ఇదే వైసీపీ సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు. సో దీన్ని బట్టి ప్రజలకు అర్థం కాదా? సో మొన్న జరిగిన ఎన్నికల్లో ఎంతో కొంత ఆ ప్రభావం లేదంటారా? ఖచ్చితంగా ఉంటుంది. మనం రెండు సంవత్సరాల క్రితం కూడా ఇదే విషయాన్ని మాట్లాడుకున్నాం. ys vivekananda reddy గారి చుట్టూనే రేపు ఎన్నికలు జరగబోతున్నాయని రెండేళ్ల క్రితం. అది కూడా రాష్ట్రం అంతా కాకపోయినా కనీసం కడప జిల్లాలో అయినా సరే ఆ విషయం ప్రజలు గుర్తుంచుకుంటారు, ఆ ఎజెండాతో వెళ్తారు ఎన్నికలకి. అఫ్కోర్స్ ప్రతిపక్షాలు కావచ్చు, లేదా షర్మిల గారు కావచ్చు, సునీత గారు కావచ్చు. మరి ఇంత జరుగుతుంటే అంత చిత్తశుద్ధితో ఉన్నప్పుడు పోనీ అసలు వైసీపీ వాళ్ళకి సంబంధం లేదు, విచారణ ఎందుకు జరపలేదు? ఐదేళ్ల పరిపాలనలో ఏ రోజు దానికి సంబంధించిన అంశం గురించి ప్రస్తావించలేదే. మరి వైఎస్ అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి వచ్చిన సిబిఐ అధికారులకి సహకరించలేదే. సహకరించకపోగా రాష్ట్ర పోలీస్ శాఖ వాళ్ళు చేతులే ఎత్తేసారు. సో దీన్ని బట్టి అర్థం కాదా? సో ఎవరు ఎన్ని చెప్పినా వీళ్ళకి సరైన సాక్ష్యాధారాలు లభించట్లేదనో, లేకపోతే కొంత వ్యవస్థలను వీళ్ళు ప్ర ప్రభావితం చేసేసి ఈ విధంగా చేస్తున్నారు అను అనేక రకాలైన ఆరోపణలు అయితే ఉన్నాయి. సో ఈ క్రమంలో ఖచ్చితంగా ఈ కేసుకు సంబంధించిన అంశం మరొకసారి తెరపైకి వచ్చింది. ఈ కేసు కనుక కదిలిందా మామూలుగా ఉండదు, ఇంకా ఇంకెక్కడెక్కడ వాళ్ళకి పునాదులతో సహా కదిలిపోతూ ఉంటాయి. సో తన పరిస్థితి ఏంటి? ఇదే దస్తగిరి ఏం చెప్పాడు నిన్న? భారతిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు ఈ ముగ్గురు నన్ను చాలా ఇబ్బంది పెట్టారు అని చెప్పేసి దస్తగిరి గారు చెప్పడం జరిగింది. సో తన కుటుంబ సభ్యులకు కానీ తన బిడ్డలకు కానీ ఈ విధంగా థ్రెటనింగ్ ఉంటుంది, నాకు ఆ విధంగా ఉంది. ఇదే దస్తగిరి మరి అప్పుడు ఆ సమయంలో బయటపెట్టినప్పుడు ఖచ్చితంగా ఎవరైనా సరే కాంట్రడిక్ట్ చేశారే, పచ్చి అబద్ధాలు చెబుతున్నాడు ఇతను అని చెప్పేసరే, ఏదో పై పైన పై పైన అంటున్నారు, కానీ స్ట్రాంగ్గా ఇది ఇట్లా చేశారు అట్లా చేశారు అని చెప్పేసి ఏ ఒక్కరు కూడా కౌంటర్ ఇవ్వలేకపోతున్నారు. మరి ఎందుకు ఇవ్వలేకపోతున్నారని కూడా అర్థం చేసుకోవాలి కదా. సో ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. సో ఎంతోమంది ఈ కేసుకు సంబంధించిన అంశంలో ఏదో సినిమాల్లో జరిగినట్లుగా మరి అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు కదా. కొంతమందికి ఏమో ఎవరు, కొంతమందికి ఏమో ఏదో ఎలుకలు కొట్టిన చనిపోయారు, ఇంకొంతమందికి హార్ట్ అటాక్లు వచ్చేసినాయి, ఇంకొంతమంది ఏమో ఊరేసుకున్నారు, మొన్నేమో అస్వస్థతకు గురైన వాచ్మెన్ రంగయ్య చనిపోయాడు. సో ఆఫ్కోర్స్ కొంతమందికి వయసు మీరి నిజంగానే సహజంగానే మరణించవచ్చు. కానీ ఈ విధంగా ఇప్పుడు చూసారా, ఈ కేసుకు సంబంధించి ఏళ్ల తరబడి జాప్యం జరగడంతో ఏమైంది? సో ఇప్పుడు ఇదంతా తెరపైకి వచ్చేసరికి ఆటోమేటిక్గా అవినాష్ రెడ్డిలో టెన్షన్ మొదలైద్దిగా. ఇది ఎక్కడ గోలరా నాయన, అన్నీ మర్చిపోయా అనుకున్న సమయంలో ఈడు వచ్చేస్తున్నాడు అనే ఫీలింగ్ అతనికి ఉంటుందిగా.
సో నాకు తెలిసి అయితే ఒక పూట కూడా ప్రశాంతంగా ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ఎవరెవరైతే తప్పు చేసి ఉంటారో వాళ్ళకి మాత్రం నిద్ర పట్టదు, దాంట్లో డౌటే లేదు. ఎంత మేనేజ్ చేద్దాం ఏం చేసుకుందాం అనుకున్నా కానీ ఏదో ఒక రూపాన ఖచ్చితంగా అది బయటపడుతుంది అనే టెన్షన్తో రాత్రులు ఎన్నో రాత్రులు నిద్రలు లేకుండా గడుపుతారు. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు, నేను వారు వీరు అని చెప్పేసి పేరు పెట్టి ప్రస్తావించట్లేదు, ఎందుకంటే ఎవరు అనేది ఇంకా డిసైడ్ కాలేదు కాబట్టి, కోర్టు నిర్ధారించలేదు కాబట్టి చెప్తున్నా. సో ఎవరైతే చేసి ఉంటారో, ఎవరైతే దాని వెనకాల ఉండుంటారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా నిద్రలు పట్టవు, ఏం చేయాలో దిక్కుతోచని స్థితి. ఓ ప్రక్కన మరి పరిస్థితులు చూస్తేనేమో అన్నీ చుట్టుముట్టినట్టు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మరి క్యూ కట్టి ఉన్నాయి. మరి చూద్దాం వీటన్నిటిని ఎద ఎలా అధిగమిస్తారు ఏంటి అనేది. ముఖ్యంగా ఇప్పుడు దస్తగిరి చేసిన వ్యాఖ్యల వలన ఇది ఎంత దూరం వెళ్ళబోతుంది. ఇప్పుడు కనుక ఈ కేసులు కొంచెం త్వరితగతిన మొదలైందా ఇక మామూలుగా ఉండదు అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా దస్తగిరి వ్యాఖ్యలతో అవినాష్ రెడ్డిలో టెన్షన్ అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.